యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. విడువక నేను మీకు కృప చూపుచున్నాను. ఏమండి, ఆ కృపలో చాలా మహత్యం ఉంది. ఆ కృపలో ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. దావీదునకు చూపిన కృపేమో విడవలేదు, సౌలుకు చూపినటువంటి కృపేమో విడిచిపోయింది. ఎన్ని ఆస్తులున్నా, పదవులు ఉన్నా ఆ కృప కోల్పోయిన కారణాన్ని బట్టి తాను ఎన్ని ఆశీర్వాదాలు కోల్పోయాడో అనే సంగతిని మీరు గుర్తించాలి. ఎన్ని ఉన్నా దేవుడు కృప చూపటం మానినప్పుడు ఒక వ్యక్తి ఏమైపోయాడు? ఈ చిన్న ఆలోచన మీకు చాలు. అందుకే విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను. ఈ కృప చూపుట వలన ఐదు విధములైన ఆశీర్వాదాలు. ఒకటి, మీ ఆత్మ కాపాడబడుతుంది. రెండు, మీకు ఒక ఆశ్రయముగా మందిరం నీడ ఉంటుంది. మిమ్మల్ని ఆయన మోయుచు ఆదరిస్తూ వస్తాడు. తర్వాత ఆయన నిబంధనను నెరవేరుస్తాడు. సంఘములో ఒక నడిపింపు, ఒక రాజరికం, ఒక పాలనా పద్ధతిని, క్రమశిక్షణను ప్రభు కలగజేస్తాడు. ఈ డిసెంబర్ నెల వ్యక్తిగతంగా మీతో ప్రభు మాట్లాడుతున్నారు. విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను.